హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎంతో ఇష్టమైన వారి పుట్టినరోజు వచ్చినప్పుడు మీరే స్వయంగా ఇలాగా కేక్ అయితే రెడీ చేసి వాళ్ళనైతే సర్ప్రైజ్ చేయొచ్చండి. అది కూడా 10 నిమిషాల్లో తక్కువ ఖర్చులో చాలా ఈజీ ప్రాసెస్లో అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. దీనికోసం ముందుగా నేనైతే 2 ఓరియో బిస్కెట్లు అయితే తీసుకున్నానండి. 2 ఓరియో బిస్కెట్లు వచ్చేసరికి 10 రూపీస్ అయ్యాయి. అలాగే నాకు ఒక జెమ్ ప్యాకెట్ అయితే పట్టింది 5 రూపీసు. అలాగే ఇలాగా కేక్ అయితే తీసుకున్నానండి. ఆ కేక్ వచ్చేసరికి 40 రూపీస్ అయింది. మొత్తం 65 రూపీస్ అయితే అయ్యాయి. ఓరియో బిస్కెట్లని ఫస్ట్ ఇలాగ ఓపెన్ చేసేసుకొని అందులో ఉన్న వైట్ క్రీమ్ని అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తునిగిపోకుండా జాగ్రత్తగా పెట్టుకోండి, అదైతే మళ్ళీ మనకు పనికి వస్తుంది. ఈ బిస్కెట్లను అయితే మిక్సీ అయితే పట్టుకోవాలండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి షుగర్ యాడ్ చేయలేదండి. నార్మల్గా బిస్కెట్లను వాడికే మిక్సీ అయితే పట్టేశాను. ఇందులో ఉన్న స్వీటే సరిపోతుంది. తర్వాత ఇందులో కొంచెం కాచి చల్లార్చిన పాలైతే ఉంటాయి కదా, పాలు పోసుకుంటూ ఈ పౌడర్లో కలుపుకోవాలండి. మనం కేక్ అప్లై చేసుకునే క్రీము స్ట్రెచ్చర్లో వచ్చేలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా వస్తే సరిపోతుందండి. తర్వాత మనం ఇందాక కేక్ అయితే తీసుకున్నాం కదా, దాన్ని అయితే 2 భాగాలుగా చేసుకున్నానండి, హాఫ్ హాఫ్గా. ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకోవాలి. ఆ ప్లేట్ మీద మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా క్రీమ్, ఆ క్రీమ్ని అయితే ఇలా రాసుకోవాలండి. ఇలా రాసుకొని దాని మీద కేక్ పెట్టడం వలన కేక్ అయితే పక్కకి కదలకుండా అక్కడే స్టిక్ అయి ఉంటుంది. లేకపోతే మనం క్రీమ్ అప్లై చేసేటప్పుడు అటు ఇటు కదులుతూ ఉంటుందండి. చూసారు కదా, ఇలాగ పెట్టేసుకొని మళ్ళీ ఈ కేక్ మీద కూడా ఇలాగా క్రీమ్ అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా క్రీమ్ వేసుకుంటూ మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా స్పూన్ తోటైనా లేదా స్ప్రెడ్ చేసే ఉన్నా అలా స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను ఓరియో బ్లాక్ బిస్కెట్లు తీసుకున్నాను కాబట్టి బ్లాక్ కలర్లో వచ్చింది. మీరు వేరే కలరు బిస్కెట్లు తీసుకుంటే వేరే కలర్లో కావాలనుకుంటే అలా చేసుకోవచ్చండి. తర్వాత దాని మీద ఇంకొక మిగిలిన ముక్క ఉంది కదా, కేక్ ముక్క, దాన్ని కూడా పెట్టేసుకున్నానండి. ఇలాగ మొత్తం క్రీమ్ అయితే అప్లై చేసుకున్నానండి పైన నాలుగు వైపులా. తర్వాత మనం ఇందాక ఓరియో బిస్కెట్లోంచి వైట్ కలర్ క్రీమ్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, వాటిని ఇలాగ ఒకదాని మీద ఒకటి బేస్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. మనం ఎన్ని క్రీమ్ లేయర్స్ అయితే పెడతామో అన్ని లేయర్స్ లాగా ఫ్లేవర్ అయితే వస్తుంది. తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 5 అయితే పెట్టేసుకున్నానండి. దాన్ని ఇలాగ నెమ్మదిగా క్రీమ్ అయితే విరిగిపోకుండా ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రౌండ్గా చుట్టుకుంటూ రావాలి. చూసారు కదా, ఇలా రౌండ్గా చుట్టుకున్న తర్వాత ఒక సైడ్ అయితే ఇలాగ మనకి రోజ్ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది కదా.
ఇలా రోజ్ ఫ్లవర్ షేప్ అయితే వస్తుందండి. ఇలా చుట్టుకున్న దాన్ని మనం మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చుట్టుకున్న దానికి వచ్చేసరికి 2 ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇంకా మీరు సైజును బట్టి అలాగా ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవచ్చండి. నేను తీసుకున్న 2 ప్యాకెట్లు బిస్కెట్లకు వచ్చేసరికి 4 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చూసారు కదా, బేకరీలో తయారు చేసిన ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. ఇక మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా కేక్ మీద కూడా ఈ ఫ్లవర్స్ని అయితే పెట్టేసుకున్నాను. అలాగే జెమ్స్ ప్యాకెట్ తోటి ఎస్ అనే లెటర్ అయితే రాశానండి. మా హస్బెండ్ పేరు వచ్చేసరికి ఎస్తో స్టార్ట్ అవుతుంది, అందువల్ల ఎస్ అని రాశాను. తర్వాత 2 ఓరియో బిస్కెట్లను అయితే ఫ్లవర్స్ దగ్గర అలా పెట్టేశానండి. చూశారు కదా, ఎంతో సింపుల్గా మనం బేకరీలో కొనే కేక్ లాగే తయారైంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కేక్ ప్లేస్లో కావాలనుకుంటే బ్రెడ్ అయినా పెట్టేసుకొని చేసుకోవచ్చు. కేక్ పెట్టడం వల్ల యాజ్ it ఈస్గా బేకరీలో కొన్న కేక్ టేస్టే వచ్చిందండి. నాకు దీని మొత్తం ప్రైస్ అయితే 65 రూపాయలు అయింది. దీనికి ఎటువంటి గ్యాస్ వెలిగించే పని లేదు, కుక్ చేసే పని లేదు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఓకే ఫ్రెండ్స్, నేను తయారు చేసిన కేక్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.